మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello viewers, welcome to Suman T V. వేసవి కాలం వచ్చేసింది. ప్రకృతి మనకిచ్చిన వరం సీజనల్ ఫ్రూట్స్. ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తుంటున్నారు. తినాలి, టేస్ట్ చేయాలి, ఇంకా కొత్త కొత్త వెరైటీస్ ఏముంటాయని ప్రతి ఒక్కరు కూడా చూస్తుంటుంటారు. సో ముఖ్యంగా వేసవిలో వచ్చే ఫ్రూట్ గురించి చెప్పుకోవాలంటే సీజనల్ ఫ్రూట్ పనస పండు. అబ్బా, పనస పండు గురించి చెప్తుంటేనే నోట్లో నీరైతే ఊరిపోతుంది. సో పనస పండు తినాలని చాలామందికి ఇష్టం ఉంటుంది. కానీ దాన్ని కొనుక్కున్న తర్వాత కట్ చేయాలి, దానికి ఉన్న జిగురు అంటుతుంది, ఓ పెద్ద ప్రాసెస్ అని ప్రతి ఒక్కరు కూడా తల కొట్టుకుంటుంటారు. సో నేను కూడా అందులో ఉన్నానని చెప్పుకోవచ్చు. కానీ బయట కొన్ని తొనలు ఎన్ని ఒక రెండో మూడో తింటుంటాం, లేదంటే కొన్ని ఒక డజన్లో తీసుకుంటుంటాం. కానీ ఫ్యామిలీ అంతటికి అవి ఎక్కడ సరిపోతాయి? ఒకటి రెండు తోటి మనం సరిపెట్టుకుంటాం, ఆ పనస పండు అంతా కావాలని అనుకుంటాం. కానీ ఈ కోసే ప్రాసెస్ ఉంది కదా, అబ్బా అదొక తలనొప్పి అని ఆలోచిస్తున్నాను కదా. కానీ దాంతోపాటు సీజన్కి ఒక్కసారే పనస పండుని తింటుంటాం అని అనుకుంటుంటాం. కానీ నేను ఇప్పుడు చూపించే డిఫరెంట్ ఆ పనస తోటను చూస్తే మాత్రం మీరైతే మాత్రం వామ్మో అంటారు. ఏడాది పొడుగుతంటే ఏడాదిలో పది నెలల పాటు దాని క్రాప్ ఉంటుందంట. అదే కాకుండా ఇంకో మీకు గుడ్ న్యూస్ చెప్పనా, పనస పండు కోసేటప్పుడు కనీసం జిగురు కూడా అంటుకోదంట. మనం ఎలా అయితే జామకాయని యాపిల్ని కోస్తామో అలాగే కట్ చేసుకొని ఇలా దులిపేయగానే పనసతోనన్నీ దనదనమని పడిపోతాయంట. సో మన చేతికి కూడా అండదంట. ఎంత శుభవార్త కదా మనలాంటి వాళ్ళకి ఇదంతా కూడా. సో అది ఒక డిఫరెంట్గా ఉన్న క్రాప్ని కూడా చూసిద్దాం. సో నేనైతే పార్వతీపురం మన్యం జిల్లాకు వచ్చేసాను. డోకశిలా ప్రాంతంలో వర్గీస్ అనే రైతు డిఫరెంట్గా క్రాప్ చేస్తూ అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తున్నారు. సో ఏంటి ఆ పనస చెట్టుని ఏ విధంగా పండిస్తున్నారు, ఏంటి దాని టెక్నిక్ ఏంటో కూడా తెలుసుకుందాం. అయితే నాతో వచ్చేసేయండి. ఎస్, నేనైతే వచ్చేసాను ఆ డిఫరెంట్ యొక్క పనస తొనల్ని మీకైతే టేస్ట్ చూపించేందుకు. సో చూస్తున్నారు కదా, ఈ పనసకాయలు చూస్తుంటే అబ్బా నోట్లో నీళ్ళు ఎలా వచ్చేస్తుంటాయి. పనస యొక్క విశిష్టత ఏంటి, దీన్ని అసలు ఎలా క్రాప్ చేయాలి, ఏంటి దీని ముందున్న ఇంపార్టెన్స్ ఏంటి, దీని గురించి తెలుసుకో.
ఇది పనస పేరు వియత్నాం సూపర్ ఎర్లీ.
ఓకే,
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో క్రాప్ వచ్చేస్తుందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి క్రాప్ వచ్చేస్తే ఒక సంవత్సరం పూర్తిగా దీని తాలూకు పనసకాయ కనిపిస్తుంటుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో క్రాప్ వస్తుందంటే సాధారణంగా మనం ఇంటి దగ్గర పనస చెట్టుని నాటిన తర్వాత వెయిట్ చేస్తుంటాం, ఫోర్ ఇయర్స్కా ఫైవ్ ఇయర్స్కా ఎప్పుడు వస్తాయా పనస తొనలు తింటామా అని వెయిట్ చేస్తాం.
రైట్,
కానీ ఇది అంటే మొక్క నాటిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో వచ్చేస్తుందా?
యా, కారణం ఏంటంటే ఇది బడ్డింగ్ అనమాట. బడ్డింగ్ చేసినటువంటి ప్లాంట్స్ని మనం వేస్తే అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్లో దీని క్రాప్ వస్తుంది. ఈ సంవత్సరం మొత్తం వచ్చేస్తుంది. ఒక టూ మంత్స్ తప్ప మిగతా కంటిన్యూ వస్తుంది అనమాట.
యాక్చువల్లీ జాక్ ఫ్రూట్ అనేది సీజనల్ ఫ్రూట్, సమ్మర్ సీజన్లో ఎక్కువగా వస్తుంటుంటాయి.
అదే
కానీ ఇది ఏడాది పొడుగుతా అంటే nearly ten to ten months వరకు అలా క్రాప్ వస్తూనే ఉంటుందా?
వస్తూనే ఉండండి. అంటే యాక్చువల్లీ టూ టూ టైమ్స్ కాస్తుంది అది.
ఓకే.
ఆ టూ టైమ్స్ కాస్తుంది అన్నది దానికి టెన్ మంత్స్ అలాగే కంటిన్యూ వస్తుంటాయి.
సో దీనికి water Source ఎలా ఉండాలి?
Yearly two times. వాటర్ ఎక్కువ ఏం అక్కర్లేదండి, నార్మలే, అంటే ఎక్కువ వాటర్ ఏం అక్కర్లేదు. అలాగే దీనికి ఎటువంటి జబ్బులు కూడా ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ వస్తుంది కానీ ఎటువంటి జబ్బు కానీ అలాంటి ఏమీ లేదు. మేము మాక్సిమం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వేసి ఇస్తాం, ఆర్గానిక్ అలాగే గత్తము ఇదే వేస్తాం, కానీ మిగతా యూరియా అలాంటి గట్రా వాడట్లేదు.
అంటే ప్రేక్షకులకి ఒక డౌట్ అనేది ఉంటుంది, ఇంత తొందరగా ఎర్లీగా అంటే ఇది హైబ్రిడ్ జాతికి చెందిందేమో, సో అది కాక ఏమైనా కెమికల్స్ కెమికల్స్ కానీ లేదంటే ఏమైనా పెస్టిసైడ్స్ ఇవన్నీ ఏవో యూస్ చేస్తే కానీ ఇంత తొందరగా ఎర్లీగా ఫ్రూట్ చేతికి రాదు అనే ఆలోచనలో ఉంటారు. అది నిజమేనా?
అవునండి, నిజమే అది. ఎందుకంటే చాలామందికి డౌట్, ఇలాంటి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎలా క్రాప్ వస్తుందని.
ఎస్.
అది సాధారణంగా ఈ బడ్డింగ్ అని ఉంటుంది. ఈ మత ఒక ప్లాంట్స్లో సాధారణ దేశీవడి చెట్టు తాలూకు సీడ్ వేసి దానికి వచ్చిన మొక్కకి ఈ ఈ ప్లాంట్స్ నుంచి దాని తాలూకు బడ్ చేస్తారనమాట. ఆ బడ్డింగ్ అనమాట. ఆ బడ్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్లో టూ ఇయర్స్లో క్రాప్ వచ్చేస్తుంది.
సార్, ఈ మొక్క అనేది అసలు ఫస్ట్ మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎక్కడి నుండి తీసుకొచ్చారు దీని గురించి? ఎందుకంటే పనస పండు ప్రియులు చాలామంది ఉన్నారు మా మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు వరల్డ్ వైడ్గా పనసతోని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో ఈ దీన్ని అసలు ఎలా తీసుకొచ్చారు మీరు? దీని రేట్ కూడా అంటే పన ఒక చెట్టుని కొనుగోలు చేయాలంటే రేట్ ఎంత ఉంటుంది?
ఇది నేను యాక్చువల్లీ కేరళ నుంచి తెచ్చానండి. కేరళలో అక్కడ ఒక నర్సరీలో నేను చూ చూడడం జరిగింది. అక్కడే ఒక చెట్టుకి అప్పుడు అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక ప్లాంట్ అక్కడి నుంచి తేవడం.
ఓకే.
అది కూడా సిక్స్ మంత్స్ కవర్లో పెంచినటువంటి ప్లాంట్స్ని తెచ్చాం. అది ఇక్కడ తెచ్చి ఆరు మాసాలు అయిన ప్లాంట్స్ మళ్ళీ అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో క్రాప్ వచ్చింది. అన్నీ కూడా
మీకు ఇష్టమా పనస పండు తినడం? మీకు ఇష్టమా?
చాలా ఇష్టం అండి.
అందుకేనా కొత్తగా ఉండాలి, ప్రజలకి కొత్తదనాన్ని చూపించాలని కొత్తగా ఇలాగా అంటే కల్టివేట్ చేశారు, అంటకుండా చేయకుండా చేతికి పని చెప్పకుండా, అవునా?
అవును, కరెక్ట్.
ఎస్ సార్, మీరు ఇంతవరకు చెప్పారు. నేనైతే అంటే నా నేను నమ్ముతాను, కానీ మా ప్రేక్షకులు కూడా ఒక్కసారి ఏంటి దీని యొక్క విశిష్టత చూడాలి, చేతికి అంటకుండా పనస్తోళ్ళు తినే భాగ్యం కూడా వచ్చేసిందా మాకు అనే ఆలోచనలు ఉంటారు. మాకు ఒకసారి లైవ్లో చూపించాలి, ఓకేనా?
తప్పకుండా చూపిస్తానండి.
మీ అందరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, ఎలా ఎలా అసలు ఏంటి ఆ శుభవార్త అన్నారు కదా, మాకు లైవ్లో చూపించండి అని. సో లైన్గా ఉన్నాయి, అంటే ఇవి పరువుకు వచ్చినవి, ఇంకా రెడీ టు ఈట్ అనమాట ఈ పనసకాయలన్నీ కూడా. సో మీకు ఇప్పుడు సార్ కూడా లైవ్లో చూపిస్తారు. మేము ముందు నుండే చెప్తున్నాం, చేతికి కనీసం అంటదు. అదే దాని నుండి వచ్చే కెమికల్ ఒక పాలులాగా ఒక ద్రవం అయితే వస్తుంది కదా, సో ఆ ప్రాబ్లం కూడా వీటితో ఉండదు అని చెప్పాం కదా. సో సార్ అయితే లైవ్లో కట్ చేశారు. సార్, చాలా సేపటి నుండి వ్యూవర్స్ అంతా కూడా ఎప్పుడు చూస్తామా, దీని ప్రాసెస్ ఎలా ఉంటుందా అని వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారి కట్ చేసి మనం అనే విషయాన్ని చూపించేస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అయిపోతారు.
షూర్ షూర్.
ఎస్, సార్ ఇది అంటే చెట్టు నుండి ఎన్ని కేజెస్ పండుని మనం చూడొచ్చు? ఎన్ని ఎన్ని కేజెస్ పండ్లు వస్తాయి?
అంటే మాక్సిమం పదహారు కేజీ వరకు వచ్చిన పండు ఉంటాయండి.
పదహారు కేజీలు. ఎస్ ఎస్ నిజమే. మనం ఇలా స్టార్ట్ చేయగానే చూడొచ్చు, ఇక్కడ నుండి పాలు అనేవి వచ్చేస్తుంటాయి. సో చూసారా, అసలు ఎక్కడా లేవు, చూస్తున్నారా? ఇక్కడ మనం నార్మల్గా మనం పనసకాయ కొన్ని తర్వాత ఇంటికెళ్ళి కట్ చేయగానే ఈ సైడ్స్ నుండి వైట్గా వచ్చేస్తుంటుంటాయి, జింకగా కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది, పట్టుకోవడానికి కూడా మనం ఇరిటేట్ ఫీల్ అవుతుంటుంటాం. కానీ ఇది కట్ చేసిన తర్వాత వావ్, నిజంగా రియల్లీ గ్రేట్. ఇక్కడ కూడా చూడు, మధ్యలో అసలు ఏమీ లేదు, జస్ట్ మధ్యలోదే ఉంది. అండ్ తొనలు కూడా ఈజీగా తీసుకునేటట్టు ఉన్నాయి. కొంతమంది పిల్లలకి ఎక్కువ అంటే పిల్లలు రెడీ టు ఈట్ అనేటట్టు ఉంటుంటారు, ఎంత బే తింటామా ఎంత బే తింటామా, ఆ ఫ్లేవర్ని ఎంత బే ఆస్వాదిస్తామా అని. సో అలాంటి పిల్లలు దగ్గరకు రానివ్వం, ఎందుకంటే పనస తొనల్ని తీయడానికి సాయంత్రం అయ్యేసరికి ఫ్యామిలీ అంతా ఆ పనసకాయ చుట్టూ కూర్చొని దాన్ని కట్ చేసి ఎంత బా ఎంత బే తింటామా అని ఆయిల్ రాసుకొని వెయిట్ చేస్తాం. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అసలు అది ఏమీ లేకుండా చక్కగా అలా కట్ చేసుకొని, అంటే లైక్ యాజ్ పైనాపిల్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకొని తినేసేటట్టున్నాయి. సో ఇంకెంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. సో ఇంత అందమైన నేచర్లో ఇంత అందమైన పళ్ళును కూడా మనం ఆస్వాదిస్తున్నామంటే నిజంగా అంటే ఇలాంటి క్రాప్ని కల్టివేట్ చేస్తున్న రైతులందరికీ కూడా నిజంగా స్పెషల్ thanks చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా మనం ఈ పనసతోనే అనుకుంటాం, కేవలం సార్ ఇది ఓన్లీ తినడానికి మాత్రమేనా, లేదు వంటకాల్లో కూడా యూస్ చేయొచ్చా?
యూస్ చేయొచ్చండి. ఇదే సేమ్ అంటే ఇంకా ముదిరింది మేమంటే ఉప్మా అంటాం. ఉప్మా దీని తొనలో పిక్క తీసిన తర్వాత చిన్న చిన్న పీస్ కట్ చేసి అందులోని మిర్చి, కొబ్బరికాయలు అన్నీ కలిపేసి ఉప్మాలా చేసుకుంటాం.
ఓకే ఓకే యా మా మా సైడ్ ఇటు సైడ్ ఏంటంటే పనసపొట్టు బిర్యానీ.
ఉప్మా
మాకు చిన్నప్పుడు ఒక సామెత ఉండేది, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలేమో మణిమాణిక్యాలు అనేసి అని. సో నిజంగా ఇది చూస్తుంటే అదే గుర్తొస్తుంది మాకు, చిన్నప్పుడు రోజులన్నీ కూడా గుర్తు చేశారు. సో సార్ ఇది దీని టేస్ట్ని ఎలా ఉంటుంది? నార్మల్ జాక్ ఫ్రూట్ లానే ఉంటుందా, ఇంకేమైనా తేడా ఉంటుందా?
ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, నార్మల్లా కాదండి. దాన్ని మీకు ఒకసారి మీరు ఆ టేస్ట్ చేయండి, ఎలాగుంటుంది చూడండి, ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది దాన్ని.
ఎస్, ఎంత అందంగా ఉంది తెలుసా సార్, ఇవన్నీ కట్ చేసి పెట్టారు. వావ్, it's కలర్ఫుల్గా చాలా బాగుంది. మీరు కూడా దీని గురించి మనం తినేసే ముందు దీన్ని గ్రాఫ్టింగ్ అంటుంటాం కదా, గ్రాఫ్టింగ్ దాని పద్ధతిని కూడా చూద్దాం ఒకసారి. దాన్ని ఏ విధంగా అంటారు, ఏ విధంగా దాన్ని అంటు కడతారు ఏంటో చాలా విషయాలు తెలుసుకోవాలి. అవన్నీ చూపించే ముందు నేనైతే ఒకటి టేస్ట్ చేయాలనుకుంటున్నాను. సార్ మీరు కూడా, సార్ మీరు ఫస్ట్ ఈ మొక్కని పెంచ పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక స్టార్టింగ్ ఒక ఫ్రూట్ వస్తుంది కదా, ఆ ఫ్రూట్ని తిన్నారు కదా, అప్పుడు ఎలా అనిపించింది?
అవును, అంటే చాలా చాలా సాటిస్ఫైడ్. ఎందుకంటే ఈ ఈ టైపు ఎప్పుడూ తీసుకోలేదు. ఇది మన ఏరియాలో దొరుకుతుంది. తొనలు ఎంత సైజు ఉండదు, సేమ్ టేస్ట్ ఇలా కాదు, ఈ కలర్ కూడా డిఫరెంట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఎస్, ఇప్పుడు మీ ముందే టేస్ట్ చేస్తాను, మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను.
చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. కొబ్బరి ముక్క కొరుకుతాం కదా అలా ఉంది. విత్ కంపారిజన్ నార్మల్ జాక్ ఫ్రూట్తో పోల్చుకుంటే దానికన్నా హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా ఉంది. ఆ మాధుర్యం, ఆ వాసన, ఆ ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంది. నేనైతే మాత్రం భలే ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను అబ్బా. మీరు కూడా తినాలని మా కోరిక.
ఒక one K G, one and half K G, two K G వరకు ఉన్నటువంటి జాక్ ఫ్రూట్ కూడా తీసుకెళ్ళి చాలా మార్కెటింగ్ ఉంది దానికి. ఎందుకంటే అది బిర్యానీ కోసం, కర్రీ కోసం తీసుకెళ్తుంది అనమాట.
ఎస్, చిన్న చిన్నవన్నీ ఫ్రూట్ అవ్వక ముందు వంటకాల కోసం తీసుకొని వెళ్తారు.
యా, తీసు తీసుకుంటూ వెళ్తారండి. అది ఇక్కడ నుంచి కలకత్తా ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఇక్కడ నుండి కలకత్తా కూడా తీసుకొని వెళ్తున్నారు. వావ్.
అది అది టెండర్ జాక్ ఫ్రూట్. అదే కాకుండా ఇది ఫ్రూట్కి ముందు ముదిరిన తర్వాత మేము చెప్పానంటే ఉప్మా చేయడానికి పనికి వస్తుంది అది టిఫిన్కి.
Okay okay.
అదే ఇంకొకటి కూడా చేయొచ్చు, ఈ చిప్స్, బనానా చిప్స్ అలాంటి జాక్ ఫ్రూట్ చిప్స్ కూడా చేస్తుంది దీనితో chips.
Jackfruit chips, yeah okay. So దీని తొనలే కాదు, దీంతో ఈ పిక్కల్ని అన్నిటిని కూడా యూస్ చేసుకొని మంచి మంచి ఫుడ్ రెసిపీస్ అయితే తయారు చేసుకోవచ్చు అన్నారు. సో మనం ఆ కల్టివేషన్ మెథడ్ ఏ విధంగా ఉంటుందో, దీన్ని అంటుకట్టే విధానం కూడా ఒకసారి లైవ్లో చూపిస్తాను పదండి. సో ఇప్పటి వరకు మనం ఆ పనస్తోల్ని ఎలా తీసారు, ఎలా తిన్నాము, దాన్ని ఎలా పండించారు అన్నీ తెలుసుకున్నాం. కానీ కొంతమందిని దీన్ని పండించాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా, మొక్కల మీద అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఉండే వాళ్ళందరూ కూడా దీన్ని పండించే విధానం ఎలా అని ఆలోచిస్తుంటుంటారు కదా. సో దాన్ని కూడా మీకు లైవ్లో చూపిస్తాం. సార్, సాధారణంగా పనస చెట్టుని కొనుక్కునేటప్పుడు అంటు కట్టి తీసుకొస్తుంటాం, నర్సరీలో వాటిలో కొని తెచ్చేస్తుంటుంటాం, పనస మొక్కను వేస్తాం. అది ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఎప్పటికో అది వస్తుంది మన చేతికి. కానీ దీన్ని అంటుకట్టే విధానం వేరు అంటున్నారు. ఎలా సార్ ఇది అసలు?
ఇది ఇది మదర్ ప్లాంట్.
ఓకే
దీని నుంచి కొమ్మ కొమ్మ తీస్తారండి. ఈ కొమ్మ తీసి బడ్డింగ్ అనమాట.
ఓకే
అది గ్రాఫ్టింగ్ అని కాదు, దీన్ని బడ్డింగ్ అంటాం.
ఓకే. దీన్ని బడ్డింగ్ అంటారు. అంటే మనం పాతది గ్రాఫ్టింగ్ అంటాము, నాటు పనసని గ్రాఫ్టింగ్, ఇది బడ్డింగ్.
అదే రైట్ రైట్ బడ్డింగ్. ఇది దీని నుంచి ఈ కొమ్మ తీసి దీని నుంచి ఒక పీస్ తీస్తారండి.
ముదారి కొమ్మ అంటారు, అంటే కొంచెం గట్టిగా ఉండే కొమ్మని తీస్తారా?
గట్టిగా ఉన్న కొమ్మ తీసి దాని నుంచి దాని తాలూకు చిన్న కళ్ళ ఉండదండి, కండ్ల అది తీసేసి మన సీడ్ వేసేసి సీడ్ నుంచి వచ్చినటువంటి ప్లాంట్స్నే ప్లాంట్లో మనం అది కట్టేస్తాం అనమాట.
ఓకే ఓకే. సో అంటే ఓకే, అర్థమైంది. ఇప్పుడు మనం ఏదైతే టేస్ట్ చేసామో ఇయర్లీ ఇయర్లీ ఇయర్లో దొరికే సీజన్ ఫ్రూట్ అంటూ మనం టేస్ట్ చేసాం కదా, ఆ చెట్టుకి సంబంధించిన కొమ్మని తీసుకున్నారు. సో దానికి సంబంధించిన కొమ్మ ఇది. దీన్ని మనం నాటుది కొంటాం కదా బయటన పనస చెట్టు వేసుకోవడానికి, సో దాంతో బడ్డింగ్ చేస్తారు.
దాంట్లో సీడ్ దాంట్లో సీడ్ వేసి ఆ సీడ్ నుంచి వచ్చిన మొక్కకి ఇది కట్టేస్తారనమాట.
ఎస్, ఓకే, సో ఇదంతా కూడా కొంచెం నాకు కన్ఫ్యూజన్గా ఉంది. సో మొక్కనైతే ఇక్కడ మదర్ ప్లాంట్ నుండి కట్ చేస్తారు, ఇంతవరకు చూసాం. సో దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో కూడా చూద్దాం.
దీన్ని ఇప్పుడు దీన్ని కళ్ళలో తీస్తారు అనేది చూద్దాం.
అంటే ఆకులన్నీ కూడా తీసేస్తూ తీసేసుకొని ఇలా తయారు చేసుకోవాలా? ఇవన్నీ కూడా మదర్ ప్లాంట్ నుండి కట్ చేసినవేనా సార్ ఇవన్నీ?
ఎస్, ఇదంతా కూడా ఇప్పుడు తీసి ఈ మదర్ ప్లాంట్స్ నుంచి కట్ చేసుకొని
ఓకే, ఎస్, దీని ఆకులు అన్నీ కట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. సో ఇది మెయిన్ మొక్కకి కావాల్సింది.
దీని నుంచి ఇదిగో ఈ ఒక్క పార్ట్ తీస్తారన్నమాట, చిన్న ఒక పార్ట్.
ఓకే, ఈ పార్ట్
ఈ పార్ట్ తీసేసి ఈ ఇప్పుడు మనం సీడ్ వేసి పెంచినటువంటి మొక్కల్లో ఈ ఈ పార్ట్ అంటిస్తారనమాట.
అదే ఇది మనం నార్మల్గా బయట కొంటాం కదా మొక్క నాటడానికి, నాటు పనస. ఎస్, నాటు పనస దాన్ని దానికి ఇప్పుడు ఇది అటాచ్ చేస్తారు.
అలా ఈ ఒక్క పీస్ మాత్రమే, ఇది మొత్తం కాదు, ఈ ఒక్క పీస్.
ఈ ఒక్క ఓకే, సో దాన్ని కట్ చేసే విధానాన్ని కూడా చూపిస్తున్నారు. ఏదైతే మదర్ ప్లాంట్ నుండి తీసిన ఆ స్టెమ్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బయట నాటుది అంటే పనస చెట్టు వేయడానికి కొంటాం కదా, దాంతో బడ్డింగ్ చేసిన తర్వాత ఆ మొక్క అనేది మనం ఇప్పుడు ఏదైతే ఫ్రూట్ తిన్నామో ఆ మొక్క అంటే different type of jackfruit అయితే వస్తుంది. కాదు, ఆ స్టెమ్ కూడా కాదు, మెయిన్ పార్ట్ చూడండి, అదొక చిన్న మొక్క, లైక్ చిన్న రెమ్మ కొమ్మ అంటారు కదా, రెమ్మలా మాత్రమే ఉంది. ఎకరాకి ఎన్ని ప్లాంట్స్ని గ్రో చేసుకోవచ్చు?
ఎకరాకి టూ హండ్రెడ్ ప్లాంట్స్ని మనం నాటొచ్చు, వన్ ఏకర్.
ఓకే,
తర్వాత అందులోని ఆంధ్ర పండుగ పైనాపిల్ కానీ పసుపు కానీ ఏదైనా వేయొచ్చు. అంటే ఎక్కువ హైట్ రాకుండా ఉన్నటువంటి ప్లాంట్స్ ఏదైనా మనం వేయొచ్చు.
సో ఇది ఎవరైనా సరే ఇంటి దగ్గరలో కొంచెం స్పేస్ ఉండే గార్డెన్లో పెంచుకోవాలనుకుంటారు. సో పెద్దగా వేర్లు వచ్చి అవేమి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు.
లేదు లేదు, అంత ఎక్కువ హైట్ రాదు. అలాగే దీంట్లో ఏరు కూడా చాలా దూరంగా అటు వెళ్ళదు, ప్రాబ్లం లేదు. హైట్ కూడా ఎక్కువ రాదు.
సార్ అంటే ఇది ఇప్పుడు మనం అటాచ్ చేస్తున్నారు కదా, బడ్డింగ్ చేస్తున్నారు కదా, దాన్ని బడ్డింగ్ చేసిన తర్వాత ఎన్ని రోజులు అలా ఉంచేయాలి?
ఇది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఇలా ఉంటే చాలు. తర్వాత ఈ ప్లా ఈ కట్టినటువంటి ప్లాస్టిక్ని తీసేస్తాం.
ఓకే
తీసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ మామూలుగా వదలాల.
ఓకే
దాని తర్వాత ఈ చెట్టునే తీసేసి ఆ బడ్డింగ్ చేసిన దానికి పైన కట్ చేస్తారు.
ఓకే
కట్ చేసి ఆ స్టెమ్ అనేది పోలిథిన్ కవర్లో మళ్ళీ నాటేస్తారు అనమాట.
ఓకే కొత్తగా వచ్చిన మొక్కని మళ్ళీ ఆ కొమ్మని పాలిథిన్ కవర్లో నాటిన తర్వాత మనం దాన్ని పర్చేస్ చేసి ఇంటికి
దాన్నే మళ్ళీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నర్సరీలోనే పెంచేసి ప్లాంటేషన్ చేయొచ్చు.
ఓకే టూ త్రీ మంత్స్ పడుతుంది అనమాట అది కొంచెం ప్లాంట్స్ లీవ్స్ అన్నీ రావడానికి.
రైట్,
దాని తర్వాత మనం ఇంటికి వెళ్ళి గార్డెన్లో కానీ ఎవరైనా రైతులు పండించుకోవాలనుకుంటే ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. సో అది ప్లాస్టర్ సార్ మొత్తం చుడుతున్నారు.
తీసుకోండి. ప్లాస్టిక్ అది.
ఓకే
తర్వాత ఇది తీసేద్దాం. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఈ ఈ మొక్కని మనం పూర్తిగా తీస్తాం.
ఓకే
తీసిన తర్వాత ఈ ప్లాస్టిక్ ఇక్కడ కట్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ కట్ చేసి ఈ స్టమ్ము ఏరుతో తీసినటువంటి స్టమ్ము అది మళ్ళీ పోలిథిన్ కవర్లో పెట్టి మళ్ళీ మొక్కలు మొక్కలు వచ్చినంత వరకు మనం పెంచాలి.
ఓకే.
అది దానికి ఒక two two months three months maximum time పడుతుంది.
సో ఇది ఇలా మీరు ప్రిపేర్ చేస్తున్నారు అంటే ఇది దగ్గర దగ్గర మన చేతికి వచ్చేసరికి ఒక స్టెమ్ కట్ చేసి పాత నాటు పనస చెట్టుకు అటాచ్ అటాచ్ చేసిన తర్వాత బడ్డింగ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ పట్టుద్ది అనమాట. ఈ సో త్రీ మంత్స్ పట్టిన తర్వాత దాన్ని రెడీ టు ప్లాంట్ అనమాట, ప్లాంట్ చేసుకోవడానికి.
త్రీ మంత్స్ పడుతుంది. రైట్ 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 అప్పుడు మనకి డైరెక్ట్గా ప్లాన్ చేయొచ్చు.
సో ఇది ఒక మొక్క ఎంత పడుతుంది సార్? ఒక మొక్క?
ఇక్కడే దానికి మనకి రేటు మనకి ఖర్చులు చూసుకోవాలా. నేను కేరళలోనే తీసుకొచ్చినప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక మొక్క, ఐదు వందల రూపాయలు.
ఓకే. నిజంగా ఈరోజైతే ఒక మంచి స్టోరీని చూశాను, చూపించగలిగాను అనే ఆనందం అయితే నాలో కలిగింది. చాలామంది సీజనల్ ఫ్రూట్స్ని ఇష్టపడే ప్రియులకైతే మాత్రం ఇది నిజంగా చాలా ఉపయోగపడే స్టోరీ అనే చెప్పుకోవచ్చు. జాక్ ఫ్రూట్ని ఎవరైతే ఇష్టపడతారో దాని గురించి వచ్చే సమస్యల గురించి కాకుండా, దాంతో వచ్చే ఇబ్బందులు కాకుండా ఈజీగా ఎలా తినొచ్చు అది కూడా చూపించాము. అంటే దాని కల్టివేషన్ విధానం కూడా ఏ విధంగా ఉందో కూడా వర్గీస్ ఆయన కూడా బాగా చెప్పారు. ఆ రైతు కూడాను దీన్ని చాలా ఇంట్రెస్టింగ్గా పెంచుకుంటున్నారు. ఆయన ఒక డిఫరెన్స్ అయితే తెలియాలి, నాటు పనసకి దీనికి ఉన్న డిఫరెన్స్ని కూడా మనం టేస్ట్ చేసాము. చాలా ఫ్లేవర్ కూడా చాలా సూపర్గా ఉంది. కాయ చిన్నదే కానీ ఎక్కువ తొనలు కూడా అందులో దిగుబడి అయితే వస్తుంది. రైతులకైతే మాత్రం ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ పంట విధానం అయితే అని మాత్రం అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, పార్వతీపురం మన్యం జిల్లా.